Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, నీకు తోడుగా ఉండి నిన్ను వెలుపలికి రప్పించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీకు తోడుగా నుండి నిన్ను వెలుపలికి రప్పించెదను. ఉదయకాలము దేవుడు మనకి తోడుగా ఉండి మన వెలుపలికి రప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. చాలాసార్లు మనకున్న పరిస్థితులను బట్టి మనం అనుకుంటూ ఉంటాం, ఎంతకాలం ఈ బంధకాల్లో మనం ఉండాలి, ఇంకెంతకాలము అని అనుకుంటాం. కానీ దేవుడు ఉదయకాలం మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడే మనకు తోడుగా ఉండి వెలుపలికి రప్పిస్తానని. సో మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే ఇస్రాయేల్ ప్రజల విషయంలో దేవుడు వారి జీవితంలో చేస్తున్నటువంటి అద్భుతమైన కార్యాలు ఈ అధ్యాయంలో రాయబడుతూ వచ్చాయన్నమాట. అంటే దేవుడే మన ముప్పై ఎనిమిదో వచనం చదివినట్లయితే, నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యంగా ఇచ్చుటకై నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించెను. సో దేవుడు మనల్ని వెలుపలికి రప్పించేటువంటి దేవుడు. సో దేవుని యొక్క ప్రజలను దేవుడు జ్ఞాపకం చేసుకొని వారు ఐగుప్తులో పడుతున్న బాధను, ఆ నిట్టూర్పులను, వాళ్ళు చేస్తున్న ఆ వెట్టి పనులను బట్టి పెట్టిన మొరను దేవుడు విని అలాంటి బలమైన గొప్ప జనములను, అంటే దేవుని యొక్క ప్రజల ముందు వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు వారి దేశంలో నీకు స్వాస్థ్యంగా ఇచ్చుటకై నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలం చేత నిన్ను వెలుపలికి రప్పించెను. దేవుడు ఎంతటి గొప్పవాడో కూడా ఇక్కడ రాయబడుతూ వచ్చిందన్నమాట. మనం ముప్పై తొమ్మిదో వచనం చదివితే, కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొను. మరియు నీకును నీ తర్వాత నీ సంతానపు వారికి క్షేమం కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలు నీవు గైకొనవలెను. సో నీకున్న పరిస్థితులన్నింటిలో నుండి దేవుడు ఐగుప్తులోనున్న తన ప్రజల విషయంలో చేసిన ఈ గొప్ప కార్యం, ఆ బలమైన జన జనముల ముందర కూడా వారిని అంటే వెళ్ళగొట్టడానికి, సో దేవుని యొక్క ప్రజలను కనాన్లో ప్రవేశపెట్టడానికి దేవుడు ఎంత అద్భుతమైన కార్యాలు అక్కడ జరిగిస్తూ వచ్చాడో మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఉదయకాలం మన ముందు కూడా అలాంటి బలమైన పరిస్థితులు, బలమైన శత్రు రాజ్యాలు, బలమైన శత్రువులు, సో మనకి హాని చేసేటువంటి వారు మన చుట్టూరా ఉన్న, సో అలాంటి ప్రజల నుంచి దేవుడే మనల్ని వెలుపలికి రప్పించేటువంటి దేవుడు. అందుకే ఇక్కడ వాక్యంలో రాయబడుతున్నమాట, పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మనం ఎప్పుడైతే ఎరిగి దేవుని యొక్క గొప్పతనాన్ని మన జ్ఞాపకమునకు తెచ్చుకుంటామో సో దేవుని ద్వారా ఇలాంటి గొప్ప కార్యాలు మన జీవితంలో చూడగలం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం చదివితే, నీవు వెళ్ళిన చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేసి తిని. ఇక్కడ దేవుడు దావీదుతో ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడు అనమాట. అంటే ఎంత గొప్ప కార్యాలు దావీదు యొక్క జీవితంలో కూడా దేవుడు చేశాడో మనము వాక్యంలో చదవచ్చు. సో అంటే అనేకమైన శత్రువుల చేతిలో నుండి, తనను బాధ పెట్టే వాళ్ళ చేతిలో నుండి, సో రకరకాల పరిస్థితుల నుండి మనం కీర్తనల గ్రంథం చదివినట్లయితే ఎంత అద్భుతమైన విధానంలో దావీదు యొక్క అనుభవాలు రాయబడుతూ వచ్చాయి. అంటే ప్రతి వారి చేతిలో నుండి దేవుడే తనకు తోడుగా ఉండి వెళ్ళిన చోట్లనెల్లా కూడా సో ద్వేషించిన వారిని ఆ దావీదు ముందర నిలవనీయక వారిని దేవుడే నిర్మూలం చేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే దేవునికి మనం హృదయానుసారంగా దేవుని నమ్ముకొని సో దేవుణ్ణే మనం గురిగా ఉంచుకుంటామో దేవుడు మన జీవితంలో కూడా ఇలాంటి గొప్ప కార్యములు చేయగలరు. నిర్గమకాండ ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజల విషయంలో మోషేతో దేవుడి మాట సెలవిస్తూ వచ్చాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను. సో ఈ విశ్రాంతి అన్నమాట మనం ద్వితీయోపదేశ ఖండంలో చదివినట్లయితే కింద బలము అని రాయబడింది. అంటే ప్రతి విషయంలో కూడా బల బలహీనమైన పరిస్థితుల్లో, నిస్సహాయ స్థితిలో, ఎలాంటి పరిస్థితులు మన చుట్టూరా ఉన్నా దేవుడు మనకి బలాన్ని అనుగ్రహించే దేవుడు, బలవంతుడైన దేవుడు మనలో ఉన్నప్పుడు సో పరిస్థితులను బట్టి మనము భయపడకూడదు, అధైర్యపడకూడదు. సో అంటే నాలో ఉన్న దేవుడు, సో నన్ను సృజించినటువంటి దేవుడు, మనం ద్వితీయోపదేశ ఖండంలో చదివినటువంటి రీతిగా పైన ఆకాశమందును క్రిందను భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి యొక్క దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. సో మరి యొక్క దేవుడు లేడు, ఇలాంటి దేవుణ్ణి నేను సేవిస్తున్నాను అన్న విషయాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే మన ముందున్న పరిస్థితులు, మనకు సంభవించిన ఈ యొక్క పరిస్థితుల్లో మనం ఎలాంటి పరిస్థితులు మన చుట్టూరా ఉన్నా అవి అనారోగ్య పరిస్థితులు ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు ఉండొచ్చు, రకరకాల వ్యాధి బాధల గుండా నువ్వు వెళ్తున్నావేమో, లేదా ఒకవేళ మనుషులే శత్రువులై నీ కుటుంబ వాళ్ళే నీకు శత్రువులై ఉండి రకరకాల బాధలకు నువ్వు గురై ఉదయకాలం నెమ్మది లేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, ఈ బంధకాల నుంచి, ఈ కుటుంబంలో నుంచి, సో ఈ సమాజంలో నుంచి, సో నేను చేస్తున్నటువంటి ఈ యొక్క పనిచేస్తున్న స్థలాల్లో నుండి నేను ఎప్పుడు బయటికి రప్పించబడతాను, ఎప్పటికి నేను వెలుపలికి రాగలను అని నీ ఉదయకాలం నీవు కూడా అనుకుంటూ బాధపడుతూ ఉన్నావేమో, దేవుడు నీ జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు తోడుగా నుండి నిన్ను వెలుపలికి రప్పించెదను. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీకు తోడుగా నుండి నిన్ను వెలుపలికి రప్పించదునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం ప్రభా మీ ప్రజల జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.